నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer, Lama Fera therapist, horoscope reader and switch board therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT card ప్రెడిక్షన్స్ చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా సరే TAROT card reading course నేర్చుకోవాలనుకున్నా, learning about and crystal healing, crystal grids course నేర్చుకోవాలనుకున్నా, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ థెరపీ కానివ్వండి, HOROScope రీడింగ్ కానివ్వండి. Horoscope reading, horoscope totally different. Horoscope అనేది ప్రెడిక్షన్స్, HOROScope రీడింగ్ అనేది ఒక మనిషి లైఫ్ స్టైల్ ఎలాంటిది, తనకి ఆ పనులు జరుగుతాయా లేదా అనేది తన ఒక మనిషి యొక్క ఎనర్జీస్ని రీడ్ చేసి చెప్పేయచ్చు. సో ఆ కోర్సెస్కి సంబంధించిన వివరాలు, అలాగే కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవడానికి, డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి, అలాగే కోర్సులో జాయిన్ అవ్వడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి, అలాగే వాట్సాప్ చేసి మీకు నా డౌట్స్ని క్లియర్ చేసుకుని క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రిడిక్షన్స్ మనకి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మిథున రాశి TAROT card ప్రిడిక్షన్స్ చూద్దాము. మిథున రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్యలో కానివ్వండి, ఇద్దరు ప్రేమికుల మధ్యలో కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్యలో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, మరీ ముఖ్యంగా పెళ్ళైన కపుల్స్ కానివ్వండి, అలాగే పెళ్ళి కాని కపుల్స్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానివ్వండి, మూడో వ్యక్తి వల్ల, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది ఎవరైనా కానివ్వండి, ఫ్రెండ్సా లేకపోతే ఫ్యామిలీ మెంబర్సా, ఇటు సైడ్ అటు సైడ్ అత్తమామలా, ఎవరైనా కానివ్వండి, కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మీ లైఫ్లో మీ పార్ట్నర్ ఎప్పటి నుంచో, అంటే I mean మీరు వాళ్ళ లైఫ్లో ఎప్పటి నుంచి ఉన్నప్పటికీ కూడా మిడిల్లో మధ్యలో ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, వాళ్ళతో ఎక్కువ మాట్లాడుతూ ఉండడం, ఫోన్ కాల్స్ కానివ్వండి, చాట్ కానివ్వండి, ఏదైనా సరే ప్రయారిటీ, ఇంపార్టెన్స్ ఏదైనా సరే ఎక్కడో మీ వాల్యూ తగ్గుతుంది, మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కానివ్వండి, ఇంపార్టెన్స్ కానివ్వండి ఇవ్వట్లేదు, ఈ మధ్య మీ కాల్స్కి దొరకట్లేదు, మీ మెసేజ్కి సరైన రిప్లై రావట్లేదు, ఎక్కడో మిస్బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పి మీ మైండ్లో రన్ అవుతున్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు అనుకున్నట్టుగా ప్రూవ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు మోసపోయారు, మిమ్మల్ని మోసం చేశారు అనే విషయాన్ని అయితే తెలుసుకోగలుగుతారు. హార్ట్ బ్రేక్ అవుతుంది ఖచ్చితంగా. అంటే ఎప్పటి నుంచో వీళ్ళ లైఫ్లో మనం ఉన్నప్పటికీ కూడా 100% ఎఫర్ట్స్ నేను పెట్టి ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవాలని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా వీళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, అసలు వీళ్ళతో నేను కలిసి ఉండొచ్చా లేదా, ఈ రిలేషన్ నేను కలిసి మార్చుకోగలుగుతానా లేదా, ఈ పర్సన్ని, లేదా ఇక్కడితో బ్రేక్ చేసుకుని వెళ్ళిపోవాలా అని చెప్పేసి చాలా సందేహంలో, చాలా విపరీతమైన స్ట్రెస్లో ఉంటారు. వీళ్ళతో ఉండాలా, విడిపోవాలా, విడిపోవాల్సి వస్తే నా నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి, నేను సర్వైవ్ అవ్వగలుగుతానా, ఇలాంటి హార్డ్ డెసిషన్స్ అన్నీ తీసుకోవాల్సిన టైం అని చెప్పచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే ఎప్పటి నుంచో ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేసేవాళ్ళు, అంటే మంచి రిలేషన్షిప్లో మంచి అండర్స్టాండింగ్, లవ్, కేర్ ఉన్న కపుల్స్ ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు చెప్పుకున్న సందర్భం వేరు, మిస్అండర్స్టాండింగ్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. బట్ రిలేషన్షిప్లో ఒక రాశికి సంబంధించి చాలా జాతకాలనే ఉంటాయి. అలాగే ఇందులో ఇక్కడ కూడా ఎవరైతే మంచి అండర్స్టాండింగ్తో ఒక రిలేషన్షిప్లో ఉన్నారో, ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్త వినడానికి చాలా నెలలుగా వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ టైంలో మీరు శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది ఈ 15 రోజుల కాలంలో. అలాగే ఉమెన్స్కి సంబంధించి ఎవరైతే బిజినెస్లో ఉన్నారో బాగా రాణించగలుగుతారు. ఎప్పటి నుంచో కొన్ని లగ్జరీ వస్తువులు కొనాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అది హౌస్ కానివ్వండి, కారు కానివ్వండి, ఇంటికి సంబంధించిన వస్తువులు కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, శారీస్ కానివ్వండి, what ever it is, ఏదైతే మీరు కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ 15 రోజుల టైంలో మీ టైం వచ్చిందనే చెప్పాలి. ఖచ్చితంగా మీకు కావాల్సిన లగ్జరీ వస్తువులు, అలాగే ఇంటికి కావాల్సిన వస్తువులు కొనే తీరుతారు. అలాగే ఇంటికి సంబంధించి కొన్ని మార్పులు చేయాలనుకుంటారు. ఇంట్లో కొన్ని కొన్ని మార్పులు చేస్తే బాగుంటుందేమో, చాలా రోజులైంది కదా, 10-15 సంవత్సరాలు అవుతుంది, ఇంట్లో కొన్ని మార్పులు తెస్తే బాగుంటుందేమో, పనులు చాలా స్లో అవుతున్నాయి అని చెప్పేసి ఇంట్లో ఉన్న ఓల్డ్ ఏమైనా పనికిరాని వస్తువులు, క్లటర్స్ అంటాం కదా, అలాగే స్టోర్ చేసి ఉంచుతాం. కొంతమంది క్లటర్స్ చేసే విషయంలో ఉంటారు. అంటే కొన్ని అవసరం లేని వస్తువులు తీసేసి ఇంటికి కావాల్సిన వస్తువులు తెచ్చుకోవడంతో ఇంటిని అందంగా, ఆకర్షణీయంగా, వాస్తుపరంగా తీర్చిదిద్దుకోవడంలో చాలా బిజీగా ఉంటారు. అలాగే కొంతమంది ఇంటికి సంబంధించి గృహప్రవేశాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముహూర్తాల టైంలో, ఇప్పుడు ఇంటికి సంబంధించిన ఇంటీరియర్ డిజైనింగ్ కానివ్వండి, ఇంటీరియర్ స్టైలింగ్ కానివ్వండి, ఇంటికి సంబంధించిన వస్తువులు కొనడంలో కానివ్వండి, అలంకరించడంలో కానివ్వండి, ఇలా కొన్ని మీటింగ్స్లో కానివ్వండి చాలా బిజీగా ఉంటారు. అలాగే కొంతమంది హౌస్ మీద కానివ్వండి, ఏదైనా ప్రాపర్టీస్ మీద కానివ్వండి ఇన్వెస్ట్ చేసే టైం అని కూడా చెప్పుకోవచ్చు. బట్ ఏదేమైనా హెల్త్ని మాత్రం జాగ్రత్తగా కాపాడుకోండి. హెల్త్ సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది, దెబ్బలు తాకే అవకాశం కనిపిస్తుంది. ఇది దిష్టి టైం అని చెప్పచ్చు. మీ ఎదుగుదలను చూసో, మీరు కొన్న ఇంటిని చూసో, మీరు కొన్న కారుని చూసో, లేకపోతే మీరు అన్యోన్యంగా ఉన్న మీ దాంపత్యాన్ని చూసో కుళ్ళుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే దీర్ఘకాలికంగా ఆలోచించి, అంటే దీర్ఘకాలికంగానే కాదు, లాంగ్ టర్మ్లో మనం వేటి మీద అయితే ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందో అనేసి చాలా అనాలిసిస్ చేసి కొన్ని సజెషన్ తీసుకొని ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్ బాగుంటుందో, రిటర్న్స్ బాగుంటాయో, అలాగే మనకి ఫ్యూచర్కి హెల్ప్ అవుతుందని అనుకుంటారో వాటి మీద ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. అలాగే జాబ్కి సంబంధించి ప్రమోషన్స్ కానివ్వండి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, వీసాస్కి సంబంధించిన విషయాలు, ఎడ్యుకేషన్కి సంబంధించిన వీసాలకు కానివ్వండి, శాలరీ ఇంక్రిమెంట్కి సంబంధించి, అలాగే జాబ్ చేంజ్, కెరియర్ చేంజ్కి సంబంధించిన శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. అలాగే మంచి లక్ ఫేవర్ చేసే టైం అని చెప్పచ్చు. మీరు పర్సనల్ లైఫ్ స్ట్రెస్ని ప్రొఫెషనల్ లైఫ్లో చూపిస్తే కనుక వెనకబడిపోతారు కాబట్టి అది అదే ఇది ఇదేగా ప్రయత్నం చేయండి. అలాగే మీ అందరికీ తెలిసిందే, చాలామంది యానిమల్స్ని అబ్యూస్ చేస్తుంటారు, ఫిజికల్ అబ్యూస్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే గోహత్యలు కానివ్వండి, యానిమల్స్కి సంబంధించి వాటిని హింసించడం కానివ్వండి, స్టేరీ డాగ్స్ని అబ్యూస్ చేయడం కానివ్వండి, ఫిజికల్ అబ్యూస్ చేయడం కానివ్వండి, ఎప్పుడైనా జరుగుతున్నప్పుడు ఫోన్లో షూట్ చేయడం కాకుండా మీ వంతుగా వాటిని రక్షించే ప్రయత్నం అయితే చేయండి. అలాగే కుదిరినప్పుడు మీరు అనుకోవచ్చు మాకు కుదరదు అట్లా టేక్ కేర్ చేయడం అన్నప్పుడు, ఎప్పుడైనా కుదిరినప్పుడు కనీసం కొంచెం ఆహారం అందించడం, అలాగే వాటికి దాహం వేస్తూ ఉంటుంది, మురికి నీళ్ళు తాగుతూ ఉంటే చాలా చోట్ల నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. కాబట్టి కనీసం వాటర్ ఫెసిలిటీ కుదిరినప్పుడు డేలో ఒక్కసారైనా ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. మనుషులతో పాటుగా అవి కూడా ఈ భూమి మీద జీవులే కాబట్టి అవి కూడా ఇక్కడ హ్యాపీగా ఉండడానికి అర్హులని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తించి వాటికి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గోహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి మాంసంగా అమ్మడానికి. దయచేసి అది ఆపండి. మీకు ఎక్కడైనా కనిపిస్తే కూడా దాన్ని ఆపే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చిన్న విన్నపం ఏంటంటే, ల్యాగ్ చేయాలని అనుకోవట్లేదు, బట్ నాకున్న బాధనైతే వ్యక్తపరుస్తున్నాను. మనకున్న కోరికలకి ఏదన్నా మనకు ఒక విషయం ఉందనుకోండి, ఒక గుడికి వెళ్ళి దేవతలకి ఆ కోరిక తీరితే కోడిని బలిస్తామనో, బర్రెలు బలిస్తామనో, మేకలు బలిస్తామనో చెప్పి కోరుకుంటూ ఉంటారు. దయచేసి అలా మొక్కకండి. మీకున్న కోరికకి ఒక జీవిని ఎందుకు బలి చేయాలి? వాటి రక్తాన్ని ఎందుకు మీరు చూపించాలి? ఆలోచించండి. శంకరాచార్యులు వారు మనకి ఆ బలి ప్లేస్లో అలాగే ఆ రక్తం ప్లేస్లో మనకి కుంకుమ పూజను అనేది అందించడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఒక 100 మంది అనాథ పిల్లలకో లేకపోతే వృద్ధులకో సాయం చేస్తానని మొక్కండి తప్ప, లేకపోతే ఘనంగా జాతర జరిపిస్తామని మొక్కండి తప్ప, జంతు బలిస్తామని మాత్రం మొక్కకండి. ఎవరికైనా మీకు తీరని కోరికలు ఉంటే జంతు బలి ప్లేస్లో మీ వేలును బలిస్తామనో, మీ చెవులు బలిస్తామనో, మీ చేతులు బలిస్తామనో, కాళ్ళు బలిస్తామనో మొక్కుకోండి. బట్ జంతు బలి అయితే చేయకండి. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ మీరు ఇది తప్పుగా తీసుకున్నా పర్వాలేదు, నా ఒపీనియన్ నేను మీకు చెప్పాను. సమాజంలో మంచి మార్పు రావాలంటే మీ వంతు కృషి కూడా చాలా అవసరం కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి.